హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ ఉప్మా అండి. ఉప్మాని ఇష్టపడని వాళ్ళు కూడా మీరు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ ఉప్మా ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ఆనియన్, ఒక టమాటా, 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఏదైతే కప్పు చూపిస్తున్నానో అదే కప్పుతో ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకొని ఆ నెయ్యిలో మనం రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇలా నేతిలో వేపుకున్న రవ్వతో మనం ఉప్మా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక ప్లేట్లో తీసుకొని అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూను తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత పావు కప్పు పల్లీలు, 15 జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా, ఆనియన్, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మనం టేస్ట్ సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. కొంచెం మగ్గనిద్దాము. ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ బౌల్తో అయితే మనం రవ్వ తీసుకుందామో ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ పడుతుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని బాగా మరగబెట్టుకుందాం. ఇప్పుడే మనం సాల్ట్ చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని సరిపోతే యాడ్ చేసుకోండి. మనం ఈ వాటర్లో 1 టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకుంటే ఉప్మా అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు వాటర్ చూడండి బాగా బాయిల్ అయ్యాయి కదా. ఇప్పుడు రవ్వ వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఉప్మా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇలా మనకి ఉప్మా దగ్గర పడ్డ తర్వాత మనం మంటని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. అప్పుడు బాగా మగ్గిపోతుంది. చూసారు కదా, ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ మటుకు సూపర్ ఉంది. ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
అస్సలు ఇలా చేశారంటే ఉండలు కట్టకుండా చాలా టేస్ట్గా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఉప్మానా అనేవాళ్ళు కూడా మనం ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా అండి? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? ఒక లైక్ చేయండి. బాయ్ అండి.